హలో అండి, welcome back to Mani's cook book. ఈరోజు బెల్లం గవ్వలతోటి మీ ముందుకొచ్చాను. ఈ బెల్లం గవ్వలు చాలా టేస్టీగా ఉంటాయి, అందరికీ నచ్చుతుంది. అయితే ఈ చెక్క అనేది నా దగ్గర లేదు గవ్వలు చేసుకునేది, నేను ఫోర్క్తో చేశాను. ఎలా చేశాను అనేది వీడియోలో చూపించేస్తాను. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ కూడా తీసుకొని ఒక చిటికెడు సాల్ట్, అంటే మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటూ నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేడి నూనె కూడా పోసుకుంటూ చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టుకోవాలి. పిండిని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచితే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు మనము చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి, ఉండల్లాగా చేసుకోవాలి గవ్వల కోసం పిండిని మొత్తాన్ని. ఇప్పుడు మనము గవ్వలు షేప్ చేసుకోవాలి అని అంటే ముందుగా ఫోర్క్ తీసుకొని ఫోర్క్ మీద ఒక ఉండ పెట్టి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా తిప్పితే చాలండి, మనకి గవ్వల షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. దీనికి ఎలాంటి చెక్క కూడా అవసరం లేదు. అంటే ఇంట్లో ఉంది కానీ ఎక్కడుందో కనిపించలేదు, అందుకని ఫోర్క్తో ట్రై చేశాను. చాలా అంటే చాలా అందంగా మంచి షేప్లో వచ్చాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు గవ్వల్లోకి మనం బెల్లం పాకం పట్టుకోవాలి కాబట్టి ఒక అరకప్పు దాకా బెల్లం తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ బెల్లం నీళ్ళని మరిగించుకుందాం. బెల్లం నీళ్ళు మరిగేలోపు వేడి నూనె పెట్టుకున్నాం కదండి, వేడి నూనెలో మనము ఈ చేసుకున్న గవ్వలన్నిటిని వేయించేసుకుందాం. బెల్లం నీళ్ళు మరిగిపోయాయండి. ఇప్పుడు ఏంటంటే ఈ బెల్లం నీళ్ళని తీసుకొని స్ట్రైనర్లో వేసుకుందాము. ఇలా చేస్తే మనకి దాంట్లో ఉన్న చెత్త చెదారం అంతా పోతుందన్నమాట. ఆ తర్వాత ఒక పది నిమిషాలు ఉంచేస్తే బెల్లం ఈ విధంగా మరిగిపోతుంది. దీన్ని తీగ పాకం వచ్చేదాకా మనం మరిగించుకోవాలి. తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి దింపేద్దాం. ఇందులోకి మనం వేయి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గవ్వలన్నిటిని వేసేసుకుందాం.
ఒక బౌల్ తీసుకొని అందులో యాలకుల పొడి వేసేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న గవ్వలన్నిటిని ఇందులో వేసుకుందామండి. ఒక పది నిమిషాల పాటు ఈ బెల్లం పాకంలో గవ్వలు ఉంచితే చాలా అంటే చాలా బాగా పాకం అనేది దీనికి పడుతుంది. అప్పుడు చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా చేసుకునే బెల్లం గవ్వలు రెడీ. ఈ బెల్లం గవ్వలు మీకు కూడా నచ్చినట్లయితే ఎలా వచ్చిందో ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి. Thank you so much for watching.